అమ్మా, ఈ రోజు ఖర్చులన్నీ అకౌంట్ రాసేశాను.
అది సరిగాని శంకరయ్య గారు, మాట మాటకి కళ్ళిలా చిట్లిస్తారెందుకు?
ఏం చెప్పనమ్మా, నా మొదటి భార్య నా రెండో భార్య తరచుగా మొట్టుతూ ఉండేవారు. బాధ భరించలేక కళ్ళు ఇలా చిట్లిస్తూ ఉండేవాడిని. ఆ అలవాటు ఇలా మిగిలిపోయింది. వాళ్ళు మట్టుకు వెళ్ళిపోయారు.
అయ్యో పాపం, ఇద్దరు పోయారా?
అమ్మమ్మమ్మమ్మ, వాళ్ళు ఇప్పుడు ఏ లోకంలో ఉన్నా చెరువు పక్క నిలబడి నన్ను మొట్టుతున్నట్టే ఉంటుంది.
ఏం చేస్తారులేండి, ఈశ్వరుడు దయ అలా ఉందన్నమాట. సరే, అకౌంట్స్ తర్వాత చూస్తానులేండి.
అలాగేనమ్మా.
శంకరయ్య గారు, ఈ మచ్చ చెరిపించమని ఎన్నిసార్లు చెప్పాను, ఇంకా మచ్చ అలా ఉందే?
అమ్మా, ఏం చెప్పనమ్మా, ఎంతో మంది నౌకర్లు ఎన్నో రకాలుగా ప్రయత్నించారు, కానీ ఆ మచ్చ చెరగలేదు. తెరిపితే జరిగే మచ్చ కాదది.
సర్లేండి, ఈ అద్దం తీయించి కొత్త అద్దం వేయించండి.
అలాగేనమ్మా,
ఏమిటి సంచి? ఎవరిది? ఏ ఎలమేలు,
ఏంటమ్మగారు?
ఈ సంచి ఎవరిది?
నాదేనమ్మగారు, దుకాణం దగ్గరికి వెళ్ళి సరుకులు కొని అట్టుకెళ్దామని
ఎందుకు తెచ్చావని అడగడం లేదు, దాన్ని ఎందుకు పెట్టావు అంటున్నాను.
తొందరలో మర్చిపోయి.
మర్చిపోయి దిక్కుమాలిన సంచిని పట్టుకొచ్చి టీపాయ్ మీద సోఫాలో పెడతావా? 1,00,000 సార్లు చెప్పాను, వస్తువైనా మనుషులైనా ఎవరి స్థానంలో వాళ్ళు ఉండాలి అని. అవునా?
అవునమ్మగారు.
ఏమిటి మీరు ఇంకా అలా నిలబడ్డారు? వెళ్ళ పని చూడండి.
అలాగేనమ్మా.
వచ్చారా? నేను ఫోన్ చేస్తే తప్ప ఈ ఇల్లు ఇల్లాలు గుర్తుకు రావనుకుంటాను.
అది కాదు సుజ, కాస్త అర్జెంట్ పని వచ్చి.
మీకు పని లేనిదెప్పుడు, అది అర్జెంట్ కానిదెప్పుడు? అన్నయ్య గారు, మీరు డాక్టర్ కదా, మీరైనా కాస్త గట్టిగా చెప్పండి ఆయనకి. ఒక రోజు కూడా వేళకి ఇంటికి రావడం, తిండి తినడం, పడుకోవడం ఏమీ ఉండవనుకోండి. ఏమిటంటే ఫ్యాక్టరీ, బిజినెస్, వ్యాపారం, వ్యవహారం అని కబుర్లు చెప్తారు. ఆరోగ్యం కంటే ముఖ్యమావి.
అవునరా రాజేష్, అమ్మాయి చెప్పినట్టు.
ఒరే, ఆవిడ రోజు పాడే పాటకి నువ్వు కూడా వంత పాడడం ఆపు, నాకు నీరసంగా ఉంది. రేయ్, I'll see tomorrow.
Okay,
చూసారా చూసారా అన్నయ్య గారు ఆయన వరుస?
చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నానమ్మా, కొత్త ఏం కాదుగా, వాడి పద్ధతే అంత. వస్తానమ్మా.
అలాగే. అయ్యో రామా, తిరిగి తిరిగి వచ్చారు. స్నానం చేసి భోంచేస్తారో ఏమో, కనుక్కునే లేదు.
అమ్మా, నేను కష్టపడి సంపాదించి అత్తయ్యకి మామయ్యకి సాయపడాలని దీవించమ్మా.
నాయనా సత్యమూర్తి, పోయిన వాళ్ళకి దండాలు పెట్టడం కాదు, ఉన్న వాళ్ళని కష్టపెట్టకుండా బతకటం నేర్చుకో. సచ్చి చెడి ఇన్నేళ్లు పోషించావు, ఇకనైనా సవ్యంగా పనిచేసుకుని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడటం నేర్చుకో. అర్థమైందా?
అబ్బా, ఎందుకే అస్తమానం వాడి మీద ఎగురుతావు? వాళ్ళ అమ్మలాగే వాడు మెతక మనిషి, అమాయకుడును.
ఏంటి వాళ్ళమ్మ అమాయకురాలా? జగమొండి తగలబండి కొంపలోంచి బయటపడి మన ఇంటికొచ్చి తలదాచుకుని బిడ్డని కంది. ఆశ్రయం ఇచ్చి దాన్ని పోయే వరకు కళ్ళల్లో పెట్టు చూసుకున్నాం కదా. మనకన్నా చెప్పిందా ఆడి తండ్రి ఎవరా? ఎన్నిసార్లు అడిగినా మాట్లాడేది కాదు. ఆఖరికి ప్రాణం పోయేటప్పుడు కూడా బతిమాలు అడిగాను, ఈడు తండ్రి ఎవరో చెప్పవే, ఈ బిడ్డను తీసుకెళ్లి ఆ మహానుభావుడికి అప్పగిస్తామని. చెప్పిందా? లేదే. మొండి మనిషి మొండి మనిషిని.
చాలేవే, ఎప్పుడో పోయిందని ఇప్పుడు తిడుతూ కూర్చుంటావు. సర్లే, నాకు టైం మీద వెళ్ళొస్తా.
ఓయ్,
ఏం కావాలండి?
ఒరే సత్తిగా, ఓనర్ గాడు నీ స్టోరీ అంతా చెప్పాడురా. అది విని చాలా జాలేసింది. మీ అమ్మ చచ్చిపోయింది కదా, మరి నీ అబ్బాయి ఏమై ఉంటాడురా?
ఎక్కడో ఉండి ఉంటాడు మా నాన్న. ఏదో రోజు నన్ను కలుస్తాడనే నమ్మకం.
<laughs> ఆడెందుకు కలుస్తాడురా? ఆడెవడో బాగా సొమ్మున్న నా కొడుకై ఉంటాడు. మీ అమ్మని ఎర్రిదాన్ని చేసి వాళ్ళలోకి లాక్కుని వాడుకునేటో పారిపోయాడు.
ఏయ్, తెలియకుండా ఆయన గురించి అలా మాట్లాడుకు.
ఏంట్రోయ్ పౌరుషం పొడుచుకొచ్చింది? నీ బాబుది ఊరు పేరు తెలవదు గాని ఆడేదో పెద్ద మంచోడు అన్నట్టు మాట్లాడుతున్నావు.
మా నాన్న నిజంగా మంచివాడు.
ఎందుకని? మీ అమ్మ కడుపు చేసి పారిపోయాడైనా? నా మీదే చేస్తావురా నా కొడక. అబ్బా.
అరే ఏమిటి బాబు గొడవ? ఏమైంది? ఇంకాస్తుంటే కాలు కింద పడేవాడివి. చూస్తుంటే బుద్ధిమంతుడిలా కనిపిస్తున్నా. ఆ రౌడీలతో గొడవ ఎందుకు పెట్టుకున్నావు బాబు?
అది కాదు సార్, మా నాన్న మోసగాడని, మా అమ్మని మోసం చేసి పారిపోయాడని వాళ్ళు నోటికొచ్చినట్టు కూస్తుంటే ఊరుకోలేక నోరు మూయండి అన్నాను సార్. దాంతో వాళ్ళు నా మీద పడి కొట్టారు.
ఇంతకీ మీ నాన్నగారు ఎవరు?
నాకు తెలియదు సార్.
మీ అమ్మ చెప్పలేదా?
లేదు సార్, చెప్పకుండానే కళ్ళు మూసింది. కాకపోతే ఆయన దగ్గరికి నేను తప్పకుండా చేరతానని చెప్పేది. అదే నా ఆశ సార్.
గుడ్. విడదీసిన ఆ దేవుడే నిన్ను మీ నాన్నను తప్పకుండా కలుపుతాడు. అరే రక్తం వస్తుంది. పర్వాలేదులే, చిన్న దెబ్బే. నీ పేరేమిటి?
సత్యమూర్తి అండి.
సత్యమూర్తి. ఇక నుంచి ఎవరితోనూ ఏ గొడవలో పెట్టుకోవద్దు.
అలాగే సార్.
వస్తాను.
ఏమండి ఏమండి,
ఏమిటివి?
నా మతి మరుపు మండ. మీకు ఇష్టమని తాతారావుతో చెప్పి గారెలు చేయించాను, తినండి.
మీకు ఇష్టమన్నారుగా, అందుకే స్వయంగా నా చేత్తో గారెలు చేశాను. తినండి. ఎలా ఉన్నాయి?
ఏమిటండి పళ్ళెం వంక చూసి మీలో మీరే నవ్వుకుంటున్నారు?
నేను నవ్వానా? అబ్బే నాకేం తెలియదే. సరే నువ్వు వెళ్ళి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది.
అయ్యో రామా, తలనొప్పి అంటే చెప్పరే ఉంటండి. ఉండండి, అమృతాంజనం తెచ్చి రాస్తాను.
ఇదిగో నాకు అమృతాంజనం అక్కర్లేదు, తలనొప్పి ఎక్కువగా లేదు, ఏదో ఒంట్లో నీరసంగా ఉంది అంతే.
ఏమిటండి మీరు కాసేపు తలనొప్పి అంటారు, ఒళ్ళు నీరసం అంటారు, ఎప్పుడు ఏదో పరధ్యానంగా ఉంటారు, తిండి సరిగా తినరు. ఏమైంది మీకు?
నాకేమీ కాలేదు.
ఏడుకొండలవాడా వెంకటరమణ, ఆయన చల్లగా చూడు తండ్రి.
ఏమిటి గొడవ?
ఉండండి, గోపాలన్న గారికి ఫోన్ చేసి రమ్మంటాను.
సుజా, ఇప్పుడు వాడినేం పిలవక్కర్లేదు, నా మాట విను.
మీరేం మాట్లాడకండి, ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేస్తే తర్వాత బాధపడాలి. మీరు ఊరుకోండి, నేను ఇప్పుడే ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంటాను.
పిచ్చి సుజ, మనిషికైతే డాక్టర్లు వైద్యం చేయగలరు కానీ మనసుకేం చేస్తారు?
రండి అన్నయ్య గారు.
అసలు కంప్లైంట్ ఏంటమ్మా? ఏమిట్రా రాజేష్?
ఏం లేదురా, నేనేదో ఆలోచనలో ఉంటే సుజాత అనవసరంగా ఏదో.
మీరుండండి అన్నయ్య గారు. ఈ మధ్య ఈయన ఎప్పుడు ఏదో ఆలోచనలో ఉంటూ తనలో తను నవ్వుకుంటూ అదో రకంగా ఉంటున్నారు. పైగా ఇదివరకటి హుషారు కాస్త పోయి ఎప్పుడు నీరసం అను నొప్పను అనటం, తిండి సరిగా తినకపోవడం ఒకటి కాదనుకోండి.
ఇదంతా చూస్తుంటే ఒక విచిత్రమైన వ్యాధి అనిపిస్తోంది. గతంలో చేసిన కొన్ని పనులకు ఫలితంగా ఇలాంటి వ్యాధి వస్తుంది. దీనివల్ల గుండెకి ఎవరో నొప్పి పెట్టినట్టు, అది కాలి మండిపోతున్నట్టు ఉంటుంది. ఏమంటారా రాజేష్?
నిన్ను నోరు మొయ్యమంట.
అదేమిటండి ఆయన అంత అభిమానంగా వచ్చి ఆ విచిత్రమైన రోగం గురించి వివరంగా చెప్తూ ఉంటే నోరు మూయమంటారేమిటి? ఇలా అనటం కూడా రోగ లక్షణమేమో కదా అన్నయ్య గారు.
కరెక్టమ్మా, కరెక్ట్. చూడు, ఈ రోగానికి ఈ టాబ్లెట్లు వేసుకుంటే సరిపోతుంది.
ఉండండి, మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఒరే రాస్కల్, అర్థం లేని వాగుడు వాగి ఏవో పిచ్చి పిచ్చి మాత్రం నాతో మింగించాలని చూస్తున్నావా?
<laughs> నిజానికి నీ రోగానికి మందు లేదురా. ఈ మాత్రలు నీ ఆరోగ్యం కోసం కాదు, అమ్మాయి తృప్తి కోసం. అవునరా, నాకు తెలియకడుగుతాను, ఇన్నాళ్ళు పోయిన తర్వాత కూడా ఇంకా అమ్మాయిని గురించి ఆలోచన ఏమిట్రా? అంతకంటే అందమైన ఇల్లాలతో హాయిగా కాపురం చేసుకోక.
నేను మర్చిపోలేకపోతున్నది ఆ అమ్మాయి అందాన్ని గురించి కాదురా, ఆ తొలి ప్రేమను, అందులోని అమాయకత్వం.
డాక్టర్ గారు, ఈ ఇంజెక్షన్తో మా మావయ్యకి నయమైపోతుందా?
<laughs> నయం కావాలనే కదా ఇంజక్షన్ ఇచ్చేది. ఏ రమణయ్య, నిన్ను గురించి మీ మేనల్లుడు మహా బాధపడిపోతున్నాడు.
తనకిష్టమైన వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ముందు వీడు బాధపడిపోతాడండి. ఉత్త వెర్రి బాగులోడు. చూడండి డాక్టర్ బాబు, అయ్యగారితో చెప్పి వీడికి ఏదైనా పనిప్పిద్దరు మీ పుణ్యం ఉంటుంది.
ఏం చదువుకున్నాడు?
స్తోమత లేక నేనేం చదివించలేదు. కాకపోతే ఒళ్ళొంచి కష్టపడతాడు, నమ్మకంగా విశ్వాసంగా పనిచేస్తాడు.
సరే అలాగే చూద్దాం. రేపు ఒకసారి ఫ్యాక్టరీకి వచ్చి కనపడవా?
అలాగే సార్.
వస్తారా రమణయ్య?
ఆ డాక్టర్ బాబు పనిపించి మాత్రం ప్రయోజనం ఏముందండి? 4 రోజులు తిరగకుండానే వాళ్ళ అమ్మని మాట అన్నారనో వాళ్ళ నాన్నని తిట్టారనో చెప్పి పని మానేసి వస్తాడు. అయినా తేరగా మన నెత్తిని కూర్చొని తింటాం అలవాటు పడ్డాక వాడెందుకు పని చేస్తాడు?
ఏటే నీ నస? ఆ మళ్ళీ బతుకున్న నాళ్ళు సణుగుతూనే దానికి చాకరీ చేశావు. ఇప్పుడు ఈడికి కన్నతల్లిలాగా అన్నీ చేసి పెడుతూనే ఎందుకే అలా అంటూ ఉంటావు? చేసేదంతా చేస్తూ ఎందుకు అలా నోరు పారేసుకుంటావు?
రావే, నువ్వు ఏమనుకున్నా సరే ఈ రోజు నా మనసులో మాట చెప్పేస్తాను. నీకు చక్కగా స్నానం చేయించాలని, సబ్బుతో గట్టిగా రుద్దాలని, టవల్తో మెత్తగా తుడవాలని, నిన్ను కప్పుకుని ఎన్నో ముద్దులు పెట్టుకుని పడుకోవాలని ఆశపడుతున్నానే.
ఏమిటి అలా వాగుతున్నావు? వయసులో ఉన్న ఆడపిల్లని చూడగానే ఒళ్ళు మరిచి వాగుతున్నావా?
ఇప్పుడు ఏమన్నానని?
పైగా ఏమన్నానని అడుగుతున్నావా? స్నానం చేయించాలని, ముద్దులు పెట్టుకోవాలని, అయ్యయ్యో ఏమిటేమిటో వాగి ఇప్పుడే వాగలేదన్నావా?
అదే, అది నిన్ను చూసి కాదు, ఈ పిల్లి పిల్లిని చూసి.
మరి పిల్లి పిల్లనా? అట్టాగా. అయినా పిల్లితో మాట్లాడడం ఏంటి?
పిల్లితో మాట్లాడకుండా పిల్లతో మాట్లాడమంటావా?
అయ్యో నీకేం తెలీదు.
అంటే అంటే నీతో మాట్లాడమంటావా? అయ్యో అయ్యో
అయ్యో, గట్టిగా అరవకు,
అయ్యో అయ్యో,
అలా మెల్లగా మాట్లాడు.
నేనంటే నీకు ప్రేమ? అల్మేల్, నేను వండిన ప్రతి వంటకాన్ని నీకు స్పూన్తో రుచి చూపించడం ఎందుకో తెలుసా?
ఎందుకు?
నేను స్పూన్తో తీసి నీ నోట్లో పెడతాను, నువ్వు తినేసి వెళ్ళిపోతావు. ఆ తరువాత అదే స్పూన్తో నేను తింటాను.
అయ్యో
మన మధురమైన ఈ ప్రేమ స్పూన్ ద్వారా కాకుండా నేరుగా నోటితో.
అయ్యో, అన్నీ వట్టి మాటలే.
అంటే
ఎవరో చూస్తారు, వత్తా.
నన్ను అడిగితే నేను ఇవ్వనా?
ఏటది?
కష్టపడి నా జేబు నుంచి తీసేవే అది.
డబ్బా?
ఆ డబ్బా కాదు, డబ్బు.
ఉత్తినే తీసేలావయ్యా, పెట్టైనా?
నేను ఇస్తూ ఉంటాను, నువ్వు దాస్తూ ఉండాలి.
శంకరయ్య గారు, నేను క్లబ్కి వెళుతున్నాను, ఫోన్లో ఏమైనా వస్తే చూడండి.
అలాగేనమ్మా.
అమ్మా.
ఏమిటి రంకన్న, ఎవరి అబ్బాయి?
అయ్యగారి దగ్గరికి పని కావాలని వచ్చాడు. ఇంట్లో ఏదైనా పని ఉంటే చూపించమని ఇక్కడికి పంపించారు.
నమస్కారం అండి.
నీ పేరేమిటి?
సత్యమూర్తి అండి.
శంకరయ్య గారు, ఇతను ఇక్కడే ఉంచి ఏవైనా పనులు చెప్తుండండి, నాకు టైం అయింది, నేను వెళ్ళొస్తాను.
అమ్మా. సరేనమ్మా. రారా కుకుంబ.
నా పేరు కుకుంబుడు కాదండి.
కాకపోయినా నేను అలాగే పిలుస్తాను రా కొండగోళ. ఏయ్, ఏంటా ఇలా చూసి అలా అంటున్నావు? ఎవరనుకుంటున్నావు? అయ్యగారికి నాన్నగారు.
అదేమిటి నాకేసి కోపంగా చూస్తున్నట్టున్నారు?
ఆయన సచ్చేదాకా పనివాళ్ళను అలా కోపంగానే చూస్తూ ఉండేవారు. రారా జాడా చోట.
ఏ బట్టతల.
ఎవరిని? నన్న?
నిన్నే.
కొత్త కుర్రాడు, జాగ్రత్తగా చూసుకో.
రారా గొత్తాం. ఇదిగో, ఏ పనైనా శ్రద్ధగా బుద్ధిగా నేర్చుకుంటే నా అంతటి వాడు అవుతావు.
కరెక్ట్ సార్, వయసు వస్తే ఎలాగైనా మీ అంత ముసలాడవటం తప్పదు సార్.
సర్లేవా, నువ్వు పెద్ద పడుచోడు అయినట్టు నువ్వు జ్ఞాపకం చేస్తే తప్ప మా ముసలితనం జ్ఞాపకం రాదా? రే జట చోట, వీడు బట్ల తాతారావు. వీడి దగ్గర వంట పని నేర్చుకుంటే తప్పు లేదు, కానీ వీడి గుణాలు మాత్రం.
గుమాస్తా బాబు, ఎవరి అబ్బాయి?
ఈడొక పొగడి పట్లంలే, అమ్మగారు పనిలో పెట్టారు. పేరు సత్యమూర్తి.
అబ్బా, బందర్ లడ్డులా ఎంత ముద్దొస్తున్నాడో.
ఏయ్ ఏయ్, ఏంటది ఏం పట్టిన రెప్పైకుండా చూస్తున్నావు? వెళ్ళి అయ్యగారు గదిలో సామాన్ సర్దు. నన్ను నడు.
అయ్యా, అలా కేకలేస్తారెందుకు? కుర్రాడు చాకులా ఉన్నాడు కదూ?
ఉంటాడు ఉంటాడు చాకలేక.
కదూ తాతారా?
నోరుమోయ్, ఈ చాకులు కత్తులు అవన్నీ ప్రాణానికి ప్రమాదం. పోయి పని చూడు. కుర్రాడు నాకే అందంగా ఉన్నాడు, ఇది చూసిందే.